హాయ్ అండి, ఓం నమో వెంకటేష్, జై చిన్నమస్త. I'm doctor Bhargav Devana, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనకు మామూలుగా చూస్తూ ఉంటాం కదా, ఎప్పుడు మనము భర్తల గురించో భార్యల గురించో, భర్త ఎట్లా లభించును, భార్య ఎట్లా లభించును, ఇవన్నీ చూస్తూ ఉంటాం. మరి ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీకు ఎటువంటి అత్తామామలు దొరుకుతారు అనేది ఈ టాపిక్ అనమాట. ఎటువంటి అత్తామామలు దొరుకుతారు అనేది ఈరోజు చెప్పుకుందాం. అత్తామామలు అంటే ఆడపిల్ల విషయంలో కొన్ని కొన్నిసార్లు ఈ అత్తామామలు అనేది పెద్ద విలన్లుగా ఉంటారండి. మరి మీకు ఎటువంటి అత్తామామలు దొరుకుతారు అనేది ఈరోజు చూద్దాం. ఎందుకంటే అందరికీ చెప్పాను నేను, కొన్నిసార్లు వీళ్ళు ఆడపిల్లల వాళ్ళు కానీ లేదా వాళ్ళ సైడ్ కానీ ఈ అత్తామామ అంటే మగపిల్లాడి యొక్క తల్లిదండ్రులు ఒక పెద్ద సైకోల్లాగా లేదంటే ఒక పెద్ద సీరియల్ కిల్లర్స్ లాగా చూస్తూ ఉంటారన్నమాట. సో మరి ఎట్లా చూడాలి అనేది చూద్దాం. ఈరోజు మనము అమ్మాయిల జాతకంలో అత్తామామలు చూద్దాం, మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో అబ్బాయిల జాతకంలో అత్తామామల్ని చూద్దాం. సో అమ్మాయిల జాతకంలో అత్తామామల గురించి మాట్లాడాల్సి వస్తే మనం ముఖ్యంగా చూసుకోవాల్సినది శుక్రుడు అంటే అత్త, రవిగ్రహం అంటే మామ. సో ఈ అత్త మామల్ని శుక్ర మరియు రవిగ్రహాల బేస్ మీద చూసుకోవాల్సి ఉంటుంది. ఇక రెగ్యులర్ ఫార్మాట్లో ఎప్పుడైనా కానీ చూడండి, అమ్మాయిలకు శుక్ర దోషం గనక వచ్చింది, లేదా భృగుషట్క దోషం వచ్చింది, లేదంటే శుక్ర చండాల దోషం వచ్చింది, శుక్రుడు నీచపడిపోయినాడు అంటే మటుకు అత్తతోటి భయంకరమైన యుద్ధం జరిగే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా అత్తతోటి అస్సలు పొసగదు, వేరు కాపురాలు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అత్త అంటేనే పడదు, అత్త కోడళ్ళ మధ్య భగ్గుమంటుందన్నమాట, వితౌట్ ఫైర్. అర్థమైందా? సో అంటే చిన్న స్పార్క్ లేకుండానే భగ్గుమంటుంది ఈ శుక్రుడు ఆడపిల్లలకి ఇట్లా ఉంటే. తర్వాత ఇక రవిగ్రహం, కొంతమంది చూసారా, మనము చూస్తూ ఉంటాము ఎట్లా అంటే మామ సరిగ్గా చూడడండి, మామ హెరాస్ చేస్తారు, ఎక్కువగా కట్న వేధింపులు ఉంటాయి, లేదా మామ నుంచి ప్రాపర్గా ఒక ఇది అనేది ఉండదు. సో ఇదంతా ఎలా జరుగుతుంది అంటే రవిగ్రహం నుంచి. ఎందుకంటే అమ్మాయిలకు పితృదోషాలు ఉన్నప్పుడు కూడా రాబోయే మామ చేత ఇబ్బందులు పడతారు అని ఉంటుంది. ఎందుకంటే చూడండి, మనకు ఎక్కువగా ఇట్లాంటివి శాస్త్రాలు మనం పరిశీలన చేస్తే, సో ఇలా శుక్ర మరియు రవిగ్రహాలను బట్టి మనం రాబోయే అత్తమామలు అమ్మాయిలకు ఎలా ఉంటారు అనేది మనము చెప్పేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఇందులో ముఖ్యంగా శుక్రుడు నీచంగా ఉన్నప్పుడైతే మటుకు ఎప్పుడైనా కానీ ఆడపిల్లలకు పెళ్లి చేసేటప్పుడు మనం 1కి 2 సార్లు వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసి పెళ్లి చేయాల్సి ఉంటుంది. లేదంటే మనకు చాలా భయంకరమైన ఫలితాలు అనేది వాళ్ళు చూడాల్సి ఉంటుంది. ఇక మామ విషయం గురించి మనం మాట్లాడున్నాం. బేసిక్గా ఈ పితృదోషాలు అమ్మాయిలకు కూడా ఉంటాయి. సో వాళ్ళకు కూడా శాంతి పరిహారాలు అవి ఈ అమ్మాయి వాళ్ళ తండ్రి గారు చేయించిన తర్వాతనే పెళ్లి చేయడం చాలా ఉత్తమం. కొంతమంది వెళ్తూ ఉంటారు, ఏంటండి అత్తమామలు ఇలా సతాయిస్తున్నారు, అత్తమామలు మాకు చిల్లి గవ్వ కూడా ఇవ్వడం లేదు, అసలుకి మాకు దొబ్బేశారు అని అంటారు, లేదా మేమే బయటకు వచ్చేసినామంటారు, వాళ్ళ నుంచి మాకు ఎటువంటి ఆలంబన అనేది లేదు, కనీసం ఒక పోషణ అనేది కూడా లేదు, ఎందుకు ఇదంతా జరుగుతోంది అని అంటారు. ఎందుకు ఇదంతా జరుగుతోందంటే శుక్ర మరియు రవి గ్రహాల కారణంగానే ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. మరి దీన్ని ఎలా దీన్ని మనము రెక్టిఫై చేయాలి అంటే మొట్టమొదటిగా అమ్మ మీ జాతకంలో శుక్ర మరియు రవి గ్రహాల పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి. ఎలా ఉన్నాయో చూసుకున్న తర్వాతనే మీరు ఆ శాంతి పరిహారాలు చేయించి, ఇప్పుడు భృగుషట్క దోషం ఉంది, భృగుపాశతంత్రం చేయాలి. భృగుపాశతంత్రం ఎలా చేయాలి? 3 చోట్ల చేయాలి. పర్వత ప్రాంతాల్లో చేయాలి, నదీ ప్రాంతంలో చేయాలి, అరణ్య ప్రాంతంలో చేయాలి. ఇలా భృగుపాశపోతం చేసుకోవాలి. తర్వాత రవికి సంబంధించిన పితృదోష నివారణ మోక్షనారాయణ బలి చేసుకోవాలి. గోకర్ణమో, త్రయంబకేశ్వరో, కాశీనో, ప్రయాగో ఎక్కడో ఒక చోట మీరు చేసుకోవాలి. జలము ఉన్న చోట ఈ పితృశాంతులు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత తాంత్రిక విధానంలో కామపాల తంత్రం చేస్తారా, లేదంటే దశదిక్ సంప్రకాశ పాశుపత హోమం చేస్తారా అనేది మీరు సరైన తాంత్రిక్ని కలిసి తెలుసుకోవాల్సి ఉంటుంది. లేదండి మేము సాత్విక విధానంలో వెళ్తాము అంటే మరి శ్రీరాముని యొక్క ఆరాధన చేస్తారా, కుబేర ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేస్తారా అనేది అది మీ మీ చాయిస్ అనమాట. ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నా కూడా మనకు ఫైనల్గా కావాల్సినది ప్రాపర్ రిజల్ట్. కాబట్టి గయ్యాలి అత్త, గయ్యాలి మామ లేదా వేధించే మామ ఇలాంటి వాళ్ళు దయచేసి మీ జాతకంలో ఈ గ్రహాలు ఇట్లా ఉన్నాయా ఒక్కసారి సరి చూసుకోండి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దశమహావిద్యల్లో ఇక మనకు 4 రకాల దశమహావిద్యల్లో 4 రకాల అమ్మవార్లు రావాలండి. సో ఈ అమ్మవార్ల కోసం ఎవరైనా మాకు డొనేషన్ చేస్తే ఎల్లప్పుడూ మేము వాటిని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంటాము. సో ఇక త్వరలోనే మేము ప్రతిష్టాపన కార్యక్రమం అంతా కూడా పెట్టుకుంటాము ఈ 4 విగ్రహాలు వచ్చిన తర్వాత. సో ఎవరైనా కానీ మీకు అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలు మీరు పుష్కలంగా లభించాలి అనుకుంటే దయచేసి మీరు ఇక 4 విగ్రహాలకి మాకు ఎవరైనా దాతలు కండి. మీకు ఎప్పటికీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. జై మాతాజీ.